మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
అక్కడ హాల్లో దౌర్భాగ్యం ఏంటంటే పాపం మా కార్పొరేటర్లు, మా సేనయ్య అడిగాడు, ఏమడిగాడు? అయ్యా మేము బీఫార్మ్ ఇచ్చాం ధైర్యంగా, ఎవడన్నా బీఫార్మ్ ఇచ్చాడా అంటే పాపం joint collector presiding officer B form Telugu Desam party వాళ్ళు ఇవ్వలేదని చెప్పలేకపోయాడు అతను. అదే దౌర్భాగ్యం. అంటే అధికారులు ఎట్టున్నారంటే వాళ్ళని చూస్తే నాకు అనిపించింది, మామూలుగా సాధారణంగా ఈ జిల్లాలో చాలామంది రెవెన్యూ మంత్రులు పనిచేశారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి దగ్గర నుంచి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి దాకా ఉద్దండులు రెవెన్యూ మంత్రిగా పనిచేశారు. వాళ్ళు రెవెన్యూ మంత్రిగా పనిచేసిన హయాంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు జనసుచేన్ గారు ఆ రోజు కలెక్టర్గా ఉన్నాడు, నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు, సుజాతారావు గారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ కలెక్టర్గా పనిచేశారు. వాళ్ళు కలెక్టర్గా పనిచేసిన అంత అనుభవం కలిగినటువంటి వ్యక్తులు మంత్రులుగా ఉన్నా ఏదైనా ప్రజలకు సంబంధించి తేడా వస్తే వెళ్ళి చెప్పేవాళ్ళు, వాళ్ళకి నచ్చ చెప్పేవాళ్ళు, ఇదిగో ఇది చేస్తే ఇది వ్యతిరేకం, ఇది మంచిది కాదు అని చెప్తే వినేవాళ్ళు. ఈరోజు వాళ్ళకన్నా ముందు వీళ్ళు మలుకొని ఉన్నారు కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, వీళ్ళు పోయి చెప్తున్నారు వాళ్ళకి ఏ విధంగా చెడగొట్టాలి వ్యవస్థనని చెప్పి. దానిలో భాగంగా ఒక అంశాన్ని ఒక కార్పొరేటర్ అక్కడ ఉండేటువంటి సభ్యుడు లేవనెత్తే జాయింట్ కలెక్టర్కి రాసి ఇవ్వాలంట. రాసిస్తే జాయింట్ కలెక్టర్ రాసి ఇస్తాడంట, మళ్ళీ తిరిగి కనుక నోటితో చెప్పడంట. అంటే నోటితో చెప్పడానికి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయని పాపం వాళ్ళు చెప్పుకోలేకపోయారు ఎమ్మెల్యేలు వాళ్ళు, మేము మా అభ్యర్థిని గెలిపించుకున్నామని చెప్పి వచ్చిన అయితే వాళ్ళు అడుగుతున్నారు, మీరు ఎవరిని గెలిపించారు, ఇండిపెండెంటే కదా అంటే.